వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న గెలుపులో యువజన కాంగ్రెస్ కార్యకర్తలు కీలక పాత్ర పోషించాలని స్పోర్ట్స్ అథారిటీ రాష్ట్ర చైర్మన్, యువజన కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు కొత్తకాపు శివసేనారెడ్డి పిలుపునిచ్చారు. తీన్మార్ మల్లన్నను గెలిపించాలని కోరుతూ శుక్రవారం నల్గొండలోని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు గౌని రాజా రమేష్ యాదవ్ అధ్యక్షతన యువజన కాంగ్రెస్ కార్యకర్తల సన్నాహక సమావేశం జరిగింది.
ఈ సమావేశంలో శివసేనారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ ప్రతి యూత్ కాంగ్రెస్ కార్యకర్త మల్లన్న గెలుపు కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. యువజన కాంగ్రెస్లో కష్టపడి పనిచేసిన వారికి నామినేటెడ్ పోస్టులు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని స్పష్టం చేశారు. ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ ఎన్నికల్లో కష్టపడి పనిచేసే కార్యకర్తల జాబితా తన వద్ద ఉందని పేర్కొన్నారు. త్వరలోనే యువజన కాంగ్రెస్ను మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ప్రక్షాళన చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ సమావేశంలో నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి, జడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్య, యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు గౌని రాజా రమేష్ యాదవ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామ్ సింగ్ నాయక్, రాష్ట్ర కార్యదర్శి లక్ష్మి, జిల్లా ప్రధాన కార్యదర్శి పుట్టా రాకేష్, ఎండి గౌస్, జిల్లా ఉపాధ్యక్షుడు జయంత్ రెడ్డి, జహంగీర్ బాబా, పగడాల నాగరాజు, ఆజర్, హరికృష్ణ, జలంధర్ రెడ్డి, గాలి నాగరాజు, నవీన్ గౌడ్, కూసుకుంట్ల రాజు తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షుడు మనకు గ్రామ అధ్యక్షుడు వరకు మనకు క్రియాశీలకంగా గ్రామ అధ్యక్ష కమిటీలు కూడా మనకు ఉన్నాయి. ప్రతి గ్రామ అధ్యక్షుడు ఆ ఊర్లో ఎన్ని లిస్టులు ఉన్నాయో ఆ అసెంబ్లీ ప్రెసిడెంట్లకు ఆ లిస్ట్ అన్నింటినీ ఇందాక హరికృష్ణ చెప్పినప్పుడు అన్ని విషయాలు వాళ్ళ కాన్స్టిట్యున్సీలో అయిపోయినాయి. కానీ మిగిలిన నియోజకవర్గాలలో కూడా డివైడ్ చేసి ఏ గ్రామంలో ఎక్కువ ఉన్నాయి, ఎక్కువ మటుకు పట్టణ హెడ్ క్వార్టర్లు, మున్సిపల్ హెడ్ క్వార్టర్ కానీ పట్టణంలో ఎక్కువ మటుకు ఉండే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి వాటన్నింటినీ సఫిరికేట్ చేసుకొని గ్రామాల వారీగా చేస్తే చాలా ఈజీగా వీలైనంత తొందరలో 100 గ్రామాలంటే 100 గ్రామాధ్యక్షులు ఒక రోజు పెట్టుకుంటే 2 రోజుల్లో మొత్తం ఆ గ్రామంలో ఉన్న యువకులందరినీ కూడా మనం కలిసి ఖచ్చితంగా మల్లన్నకు మీరు ఓటేయాలి. ఓటేసిన తర్వాత మన కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి మన కాంగ్రెస్ పార్టీ మన రేవంత్ రెడ్డి గారు కానీ వెంకన్నను కానీ మీ మీ నియోజకవర్గాల్లో మన ఎమ్మెల్యేల తలెత్తుకోవాలంటే ఖచ్చితంగా వెంకన్న గెలుపు కీలకమని చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను. దీంతో పాటు ఎక్కడెక్కడైతే ఉందో ఈ వెంకన్న ఎలక్షన్ అయిపోయిన వెంటనే, మల్లన్న ఎలక్షన్ అయిపోయిన వెంటనే లోకల్ బాడీ ఎలక్షన్స్కు ముందే మండలాలలో కానీ ఎక్కడెక్కడైతే పనితీరు సరిగ్గా లేదో మండల స్థాయిలో కానీ మున్సిపల్ స్థాయిలలో కానీ అసెంబ్లీ కమిటీలలో కానీ చాలా మటుకు చేర్పులు యువజన కాంగ్రెస్లో మార్పులు చేర్పులు ఉన్నాయి. ఎక్కడెక్కడైతే పనిచేసిన వాళ్ళకు కొందరికి పదవులు లేవనే పరిస్థితిలో ఉంటే వాళ్ళందరినీ కూడా యువజన కాంగ్రెస్లో రేపు మహా అంటే ఒక 15-20 రోజుల్లో నూతన కమిటీలను ఏర్పాటు చేస్తున్నాం. దాన్ని జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ అసెంబ్లీ స్థాయిలో పనిచేసిన వాళ్ళందరికీ ప్రాధాన్యత ఇచ్చి కీలకమైన పదవులు ఇచ్చే బాధ్యత యువజన కాంగ్రెస్ తీసుకోబోతున్నాం అని కూడా మీ అందరికీ తెలియజేస్తాను.
రాబోయే ఒక 15 రోజులు, వచ్చే నెల 10 తర్వాత ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం. రాష్ట్రంలోని అన్ని మండల అధ్యక్షులు పనిచేసిన వాళ్ళు ఉంటారు, పనిచేయని వాళ్ళని రీషఫుల్ చేస్తున్నాం. అసెంబ్లీ నియోజకవర్గాలను కూడా అసెంబ్లీ అధ్యక్షుల దగ్గర నుంచి అసెంబ్లీ కమిటీని అదే ప్రక్షాళన చేస్తున్నాం, జిల్లా కమిటీని అదే విధంగా ప్రక్షాళన చేస్తున్నాం, రాష్ట్ర కమిటీని కూడా ప్రక్షాళన చేయబోతున్నాం. కాబట్టి పనిచేసిన వారందరికీ గుర్తింపు దొరుకుతుంది. గుర్తించిన ప్రతి ఒక్కరికి రాబోయే రోజుల్లో మీ రాజకీయ